తేజస్వి యాదవ్ గారు బీహార్ ఎన్నికల గురించి అసలు ఏం కామెంట్స్ చేశారు, మరి నిజంగానే ఎన్నికల తర్వాత మార్పు రాబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, తేజస్వి యాదవ్ గారు బీహార్ ఎన్నికల గురించి కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అండ్ నిజంగానే ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత ఏమైనా మార్పు జరగబోతుందా?
ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇటువైపు ఇండియా కూటమి బలపరుస్తున్నటువంటి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణకు సంబంధించినటువంటి లీడరు. ఇటువైపు ఎన్డీఏకి సంబంధించినటువంటి అభ్యర్థి రాధాకృష్ణన్ గారు తమిళనాడు. ఇద్దరు దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి లీడర్లే. ఈ క్రమంలో ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి గురించి తేజస్వి యాదవ్, మాజీ డిప్యూటీ సీఎం బీహార్, ఆయన ఒక కామెంట్ చేశారు. బీహార్ ఎన్నికల తర్వాత రాజకీయం మొత్తం మారిపోబోతుంది, ఎన్డీఏ కూటమి కూలిపోబోతుంది అనేటువంటి ఒక ఈక్వేషన్ తీశారు. ఎలా కూలిపోతుంది అని అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం రాబోయేటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి గెలవబోతుంది. అంటే are are RJD అక్కడ అది ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ పార్టీ వీళ్ళు రెండు కలిసి గెలవబోతున్నాయి. అక్కడ ఎన్డీఏ కూటమి అధికారం కోల్పోబోతుంది. అధికారం కోల్పోయిన తర్వాత నితీష్ కుమార్ని ఉంచరు, నితీష్ కుమార్కి ఏదో ఒక రకంగా పక్కన పెట్టేస్తారు. దాంతో ఎన్డీఏ కూటమి నుంచి ఆయన బయటకు వస్తారు. ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఆటోమేటిక్గా నితీష్ కుమార్ బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు, ఫలితంగా ఎన్డీఏ కూటమి కూలిపోతుంది అని చెప్పి ఆయన చెప్పినటువంటి ఈక్వేషన్. ఇక్కడ ఢిల్లీ స్థాయిలో చర్చ జరిగేలా కామెంట్లు చేశారు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు నిజంగానే బయటకు వస్తారా ఎన్డీఏ కూటమి నుంచి అనేది ఒక పెద్ద డిబేట్. ఇలాంటివి ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇప్పుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇండియా కూటమి పక్షాన సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన్ని గెలిపించుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇండియా కూటమికి అలాగే ఎన్డీఏ కూటమికి సమదూరంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఎటువైపు మొగ్గు చూపుతాయి అనే దాని మీద కూడా కొంత ఎన్నికలకు సంబంధించి డోల్ రౌండ్స్ ఉంది. కాకపోతే ఎన్డీఏ కూటమిలో ఉండేటువంటి మెజారిటీని కనుక చూస్తే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుస్తారు. ఒకవేళ ఎన్డీఏ కూటమిలో ఎవరైనా జారిపోతే, ఎన్డీఏ కూటమిలో ఉండే ఎంపీలు కనుక ఒకవేళ క్రాస్ ఓటింగ్ చేస్తే అప్పుడు డోల్ డ్రమ్స్లు పడేటువంటి అవకాశం. దాదాపు ఇరవై ఐదు మంది ముప్పై మంది ఎంపీలు ఎన్డీఏ కూటమికి నుంచి వెళితే కనుక, అంటే క్రాస్ ఓటింగ్ చేస్తే కనుక అప్పుడు డోల్ డ్రమ్స్లు పడే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి ఉందా అని అంటే లేదు. కాకపోతే అలాంటి పరిస్థితిని క్రియేట్ చేసేలాగా ఇండియా కూటమిలో ఉండేటువంటి తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆర్జేడీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని లింక్ పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ఫిగరు, జాతీయ రాజకీయాల్లో అందరికీ తెలిసినటువంటి లీడర్. చంద్రబాబు నాయుడు గారే ఎన్డీఏ కూటమి నుంచి వెళ్ళిపోతున్నారు అని అంటే ఒక పెద్ద చర్చ జరుగుతుంది కదా, ఆ ఉద్దేశంతో బహుశా అలాంటి కామెంట్ చేసి ఉండొచ్చు ఆయన. కానీ బీహార్లో పరిస్థితి చూస్తే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో ఎంతో కొంత మార్పు ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి ఆ మార్పు ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఇప్పుడు గెస్ చేయటం ఎగ్జాక్ట్గా కుదరదు, కానీ బట్ మనం డిఫరెంట్ వర్షన్స్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు అక్కడ కనుక ఎన్డీఏ కూటమి ఓడిపోతే బీహార్లో నితీష్ కుమారు రాజకీయాల నుంచి వైదొలగాల్సి వస్తుంది. లేదంటే రాజకీయాల నుంచి వైదొలగటమా, లేదంటే ఆయన ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రావటమా, ఏదో ఒకటి జరుగుతుంది. నితీష్ కుమార్ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పి చెప్తున్నటువంటి మాట. వన్స్ నితీష్ కుమార్ గారు బయటకు వస్తే ఎన్డీఏ బలహీనపడుతుంది, కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఎన్డీఏ నిలబడుతుంది. అప్పుడు మరి నితీష్ కుమార్ వెళ్తే చంద్రబాబు నాయుడు గారు వెళ్తారా అని అంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళరు, వెళ్ళే అవకాశమే లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన కలిసి ఉంటారు కేంద్ర ప్రభుత్వంతో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి నితీష్ కుమార్ గారు వెళ్ళినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిని వదలరు. అప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో మాత్రమే ఆ ప్రభుత్వం నిలబడే అవకాశం ఉంది. ఇంకా కొద్దిగా ప్రయారిటీ పెరుగుతుంది, రాష్ట్ర ప్రయోజనాలను ఎక్కువగా నెరవేర్చుకునేదానికి అవకాశం కలుగుతుంది. కానీ తేజస్వి యాదవ్ ఎందుకు అంటున్నారు నితీష్ కుమార్ వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళిపోతారని ఎందుకు ఆ మాట అంటున్నారు అని అంటే, నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రాజకీయ పరంగా మంచి స్నేహితులు. గతంలో ఎన్డీఏలో ఇద్దరు కలిసి పనిచేశారు, ఇప్పుడు కూడా ఎన్డీఏలో ఉన్నారు. కాకపోతే మధ్యలో ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బయటకు వచ్చారు. బయటకు వచ్చి అప్పుడు ఎన్డీఏ నుంచి బయటకు రావడంతో కొంత రాజకీయంగా కూడా నష్టపోయారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా కుంటుపడింది. ఇవన్నీ మనకు తెలిసింది. ఇంకొకసారి అలాంటి తప్పు చేయరు చంద్రబాబు నాయుడు గారు. కానీ నితీష్ కుమార్ తోటి ఉన్నటువంటి స్నేహం, జాతీయ రాజకీయాల్లో జరిగేటువంటి పరిణామాలు, వీటన్నిటిని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా నితీష్ కుమార్ తోటి కలిసి నడవచ్చు అనేది తేజస్వి యాదవ్ చెబుతున్నటువంటి ఈక్వేషన్.
ఓకే.
అది ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరిగే అవకాశం ఉంది అని అంటే బీజేపీ నాయకత్వం బలహీనపడినప్పుడు జరుగుతుంది. బీజేపీ నాయకత్వం ఎప్పుడు బలహీనపడుతుంది? నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాలు అంతర్గత రాజకీయ అంతర్గత రాజ్యాంగం ప్రకారం దిగిపోవాలి. ఇప్పుడు రేపు సెప్టెంబర్లో ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతుంది. సో ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఆయన వైదొలగాలి అనేది ఒక స్లోగన్ వినిపిస్తుంది కదా. ఆర్ఎస్ఎస్ ఆ మేరకు డిమాండ్ చేస్తుంది, ఆర్ఎస్ఎస్ డిమాండ్ మేరకు ఆయన దిగిపోయే అవకాశం ఉంది అనేది ఒకటి వినిపిస్తుంది. కానీ ఆయన దిగిపోరు అనేది బీజేపీ వర్గాలు చాలా బలంగా చెబుతున్నాయి. నరేంద్ర మోడీ గారికి ఆ సూత్రం వర్తించదు అని అని చెప్పి చెబుతున్నారు. ఎందుకంటే పదవిలో కొనసాగుతున్నారు కాబట్టి ఆ సూత్రం వర్తించదు అంటున్నారు. కానీ కొంతమంది ఏమంటున్నారు, అద్వానీ గారికి వర్తించినప్పుడు ఈయనకి ఎందుకు వర్తించదు? వెంకయ్యనాయుడు గారికి వర్తించినప్పుడు ఈయనకి ఎందుకు వర్తించదు? మురళీ మనోహర్ జోషి గారికి వర్తించినప్పుడు నరేంద్ర మోడీ గారికి ఎందుకు వర్తించదు? ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఆర్ఎస్ఎస్ తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని బేస్ చేసుకొని దేశ రాజకీయాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఒకవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఆయన దిగిపోతారు అనుకుందాం, ఆ ప్లేస్లో ఎవరు వస్తారు? యోగి వస్తారా? గడ్కరీ వస్తారా? లేదా ఫడ్నవీస్ వస్తారా? లేదా అమిత్ షా గారు వస్తారా? వాళ్ళు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వాలా వద్దా ఎన్డీఏకి అనేది ఒక చర్చ జరుగుతుంది. అప్పుడు నితీష్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఒకవేళ ఏదన్నా కలిస్తే కలిసి వాళ్ళ గవర్నమెంట్ని ఏదన్నా ఫామ్ చేసే పరిస్థితులు ఉంటాయి అని అంటే అంత సాహసం బహుశా నేను అనుకోండి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు చేయకపోవచ్చు. బట్ బీజేపీ నాయకత్వం బలహీనపడినప్పుడు మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కీలకంగా రోల్ పోషించే అవకాశం ఉంది ఢిల్లీలో. ఎందుకంటే గతంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి, వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు కీ రోల్ పోషించారు. సో ఇప్పుడు కూడా బీజేపీ నాయకత్వంలో మార్పులు ఏదైనా జరిగితే తప్ప నితీష్ కుమార్ గారు ఒకవేళ ఎన్డీఏ నుంచి బయటకు వెళ్ళినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళరు, వెళ్ళే అవకాశం తక్కువ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, పైగా ఇక్కడ రాష్ట్రంలో ఉండేటువంటి రాజకీయాల దృష్ట్యా. సో కాబట్టి తేజస్వి యాదవ్ కేవలం ఉపరాష్ట్రపతి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయన చేసినటువంటి కామెంట్స్గా మనం చూడాలి తప్పితే బీహార్ ఎన్నికల తర్వాత ఏదో ఒక పెద్ద మార్పు జరగబోతుంది రాజకీయంగా దేశంలో అనేటువంటి ఒక ప్రచారం ఏదైతే ఉందో అది కేవలం ఈ ఉప ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఆయన రేకెత్తించినటువంటి అంశంగా మనం చూడాలి.
Thank you sir.